పనిమంతుడు అధికారంలోకి వస్తే పనులు ఎలా జరుగుతాయి అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్. అమరావతిని ఐదేళ్ల పాటు సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాని పునర్నిర్మాణాని కోసం చంద్రబాబు నాయుడు గారు నడుం కట్టాడు. నిన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన చేసిన పనుల్లో ఒకటేమిటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఒక కోరిక కోరాడు. అదేంటంటే, మాకు అమరావతిలో నూట ముప్పై సంస్థలు రావాల్సి ఉంది, మేము అనేక మందితో ఒప్పందం కుదుర్చుకున్నాం, కానీ వాళ్ళందరినీ బెదరగొట్టి జగన్మోహన్ రెడ్డి పంపించాడు. అందులో నలభైకి పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు లేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే బ్యాంకులు లాంటివి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. అవన్నీ కూడా ఆగిపోయినాయి రావడం అప్పుడు. ఆ విధంగా నూట ముప్పై మందితో అప్పుడు చంద్రబాబు నాయుడు మరి అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని వాళ్ళందరికీ కూడా పన్నెండు వందల ఎకరాల్లో ల్యాండ్ ఇచ్చాడు. వాళ్ళకి ఎకరం పాతిక లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు చొప్పున ఇచ్చారు. అంటే depending on the quality of the organization. అంటే ఈ ఆర్గనైజేషన్ వస్తే మంచిది మనకి అనుకుంటే తక్కువ రేటుకి ఇచ్చారు. ఓ వీళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, ఇది కమర్షియల్ ఆర్గనైజేషన్ అనుకుంటే వాళ్ళకి కోటి రెండు కోట్లు పెట్టి ఇచ్చారు ఎకరం. ప్రధానంగా ఐడియా ఏమిటి, ఇవన్నీ అమరావతికి వస్తే మీకు అమరావతిలో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా ఉంటాయి. అమరావతిలో అంటే రాష్ట్రంలో ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో. అవి రావడం వల్ల economic యాక్టివిటీ పెరుగుతుంది, పరోక్షంగా వాటి మీద ఆధారపడి కొన్ని వేల మంది బతుకుతారు, అదొకటి. దాంతోపాటు వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా ప్రజలకు అందుతాయి. ఎగ్జాంపుల్ ఏమిటంటే ఎక్స్ఎల్ఆర్ఐ. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏమిటంటే, దేశంలో ఉన్నటువంటి మంచి మంచి విద్యా సంస్థలు, మంచి ఆసుపత్రులు, మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మన రాష్ట్రానికి రావాలి. రావాలి అంటే కొత్తగా అమరావతి కడుతున్నాం కాబట్టి, అమరావతిలో ప్లాన్ ప్రకారం మేము అన్నీ చేస్తున్నాం కాబట్టి మీకు చక్కని ప్లాట్స్ ఇస్తాము, అక్కడ కట్టుకోండి, తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. వాళ్ళందరూ ఊరికి ల్యాండ్ ఇస్తే వచ్చేటువంటి వాళ్ళు కాదు, అవన్నీ చాలా పెద్ద సంస్థలు. ఉదాహరణకి ఎక్స్ఎల్ఆర్ఐ. ఎక్స్ఎల్ఆర్ఐ అనేది చాలా ప్రముఖ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ, కలకత్తాలో ఉంది ఎప్పటి నుంచో. వాళ్ళకి బ్రాంచీలు కూడా లేవు ఈ మధ్య వరకు. వాళ్ళని బతిమలాడుకున్నా కూడా ఎక్కడా పెట్టరు. వాళ్ళని కన్విన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు అమరావతికి రప్పించారు. వాళ్ళకి ఎన్నో ఎకరాలు ఇచ్చారు. వారు ఒక రెండు వందల యాభై కోట్లు ఎంతో పెట్టుబడి పెట్టి అక్కడ ఈ సంస్థను నెలకొల్పుతారు. నెలకొల్పితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకి ఎంతో ఉపయోగం. ఆ ఎడ్యుకేషన్ అందులో చదివితే పెద్ద పెద్ద జీతాలతోటి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు విద్యార్థులు. అటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భయపడి రాలేదు. ఆ విధంగా only out of one thirty ఏడు ఎనిమిది సంస్థలు మాత్రమే వచ్చినాయి. సో ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీ ఇట్లాంటివి. సో మిగతా నూట ఇరవైకి పైగా సంస్థలు రావటానికి భయపడ్డారు. అందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు కూడా ఎక్కడికి రావాలో మాకు అర్థం కావడం లేదు, ఇది క్యాపిటల్ కాదు అంటున్నారు, మూడు క్యాపిటల్స్ అంటున్నారు అని చెప్పి ఒకసారి వాళ్ళు సమాధానం కూడా చెప్పారు అడిగితే, ఎందుకు మీరు రావడం లేదు అమరావతి అంటే. ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని కోరారు, ముందుగా మీరు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి, మీ మీ కార్యాలయాల్ని గతంలో ఒప్పందం చేసుకున్నట్టుగా అమరావతిలో పెట్టండి అని. ఆ మేరకి పిఎం గారి ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది ఆయా డిపార్ట్మెంట్స్కి. వెంటనే ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి అమరావతిలో సిఆర్డీఏ అధికారులకి ఫోన్లు వచ్చాయట. ఏమిటి పరిస్థితి, తాజా పరిస్థితి ఏమిటి, మరి మా ల్యాండ్లో కట్టుకోవడానికి అనుకూలంగా ఉందా, ఒకవేళ లేకపోతే మీరంతా క్లియరెన్స్ చేసేవ్వండి మాకు, మేము అక్కడ కడతాము అని చెప్పి. ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకొచ్చారు, కట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి. సో ఇవన్నీ కూడా శుభవార్తలు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇప్పుడు? ఎందుకు జరుగుతున్నాయంటే ప్రోయాక్టివ్గా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు గుర్తుంచుకొని మరి దానికి సంబంధించి అడగడము, అందుకు పాజిటివ్గా రెస్పాండ్ కావడము కేంద్ర ప్రభుత్వం, దానివల్ల అవుతున్నాయి. ఈ నూట ముప్పైలో మరి అందరినీ కాకపోయినా కనీసం ఒక వంద సంస్థలు కనుక తీసుకురాగలిగితే మళ్ళీ బ్యాంకు ఆఫీసెస్ వాళ్ళందరూ కూడా తీసుకున్నారు, ఎస్బీఐ లాంటి వాళ్ళు, ప్రైవేట్ బ్యాంకుల వాళ్ళు తీసుకున్నారు, అనేక డిపార్ట్మెంట్స్ వాళ్ళు తీసుకున్నారు. ఉదాహరణకు పోస్టల్ డిపార్ట్మెంట్, నేవీ వాళ్ళు తీసుకున్నారు, విదేశాంగ శాఖ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళందరూ వస్తే మన రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు చేశారు. అది ఇప్పుడు ఆ కల సాకారం కాబోతోంది.